హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీ అందరికీ మా గార్డెన్లో పూచిన గులాబీ పూలను చూపించబోతున్నానండి. చూసారా, నాలుగు గులాబీలు పూచాయి అన్నమాట. మొక్క ఒకటే కానీ పూలు మాత్రం నాలుగు పూచాయి ఫ్రెండ్స్. ఒక మొగ్గ రెడీగా ఉంది అది పూయడానికి. ఆ మొగ్గను కూడా చూపిస్తాను, వీడియో చివరి వరకు చూడండి. ఈ ఒక్క ప్లాంటే అనమాట, కాకపోతే ఇలాగా గుబురుగా తయారయ్యింది. మేమేం చేసామంటే ఈ మొక్క వేసి వన్ ఇయర్ అవుతుంది. అది కాడల్లాగా పొడవుగా అలా పెరుగుకుంటూ వెళ్ళిపోయింది అనమాట. మా వారు ఏం చేశారంటే, ఇది చాలా పొడవుగా పెరుగుకుంటూ వెళ్ళిపోతుంది, దీన్ని కొద్దిగా కత్తిరించేస్తే ఇంకా కొద్దిగా ఇంకా ఎక్కువగా రెమ్మలు వచ్చే అవకాశం ఉంటుంది, కత్తిరించేస్తానని చెప్పేసి మా వారు ఏం చేశారంటే మొత్తానికి ఇలాగ కత్తిరించేస్తే ఇలాగా మళ్ళీ కొత్త కొత్త రెమ్మలు వచ్చినాయండి. ఆ ప్రతి రెమ్మకు కూడా మొగ్గ తొడిగి ఇలాగ పూలు పూస్తున్నాయి. చాలా బాగున్నాయి కదా. ఈ అందాలన్నీ ఆడియన్స్ అందరికీ చేరాలని ఇలాగ వీడియో తీస్తున్నాను, యూట్యూబ్లో పోస్ట్ చేస్తున్నాను. చూసారు ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి కదా. ఈ పూలను చూస్తూ అలాగా వీటి యొక్క అందాన్ని ఆస్వాదిస్తూ ఉండిపోతున్నామండి. కోస్తే తీరా మళ్ళీ ఈ అందాలు ఎక్కడ వాడిపోతాయేమోనని కొయ్యకుండా ఇలాగే మొక్క మీద ఉంచేస్తున్నాము. చూసారా ఎంత బాగా చిన్న చిన్న రెబ్బలు వేసినాయో కదా, ఇంత గుబురుగా తయారయ్యిందనమాట. ఒక్కొక్క పూల చూపిస్తాను మీకు. చూసారా ఎంత బాగుందో కదా. చూడండి ఫ్రెండ్స్, ఈ పువ్వు పాపం దాన్ని చూసి సిగ్గుపడిపోతుంది, అందుకే కింద ఇలాగా వాలి పూస్తుంది. ఇది నేనేమి నిన్నేం చేయట్లేదు, నీ అందాన్ని ఇలాగ క్యాప్చర్ చేస్తున్నా కెమెరాతో అంటున్నా ఈ పూలతో. అయినా సరే తల పైకెత్తి చూడట్లేదనమాట. నేనే ఇలా కిందకి బెండ్ అయ్యి దీని అందాన్ని క్యాప్చర్ చేస్తున్నా. ఇదొక పువ్వు ఫ్రెండ్స్, చూసారా ఎంత బాగా పూచిందో కదా. ఈ పువ్వు అన్నిట్లో ఇది ఫస్ట్ పూచింది అనమాట. మిగిలిన మూడు పువ్వులు మాత్రం తర్వాత పూచాయి. ఇదొక పువ్వు ఫ్రెండ్స్, చూసారా, ఇది ఎలాగ కొమ్మల రెమ్మల చాటున దాక్కుంది. అయినా వదులుతానా, వీడియో తీసేయను. చూసారు కదా ఫ్రెండ్స్, ప్రతి పువ్వుని ఇలాగా వీడియోలో క్యాప్చర్ చేశాను మీ అందరి కోసం. ఇప్పుడు మొగ్గను చూపిస్తాను. చూసారు ఫ్రెండ్స్, ఇది మొగ్గ అనమాట. ఇది రేపో ఎల్లుండ విచ్చుకుంటుందండి. ఇంకా చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయి, అవి ఇంకా రెడీ అవ్వలేదు. అవి రెడీ అయ్యి పువ్వు పూయడానికి కొద్ది టైం పడుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, మా గార్డెన్లో పూచిన పువ్వులు అనమాట.
గులాబీ పూలండి, పింక్ రోజెస్, బ్యూటిఫుల్ రోజెస్ కదా, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వీటిని కోయడానికి అస్సలు మనసు రావట్లేదండి. ఇలాగా ఈ గులాబీ మొక్క మీద పూస్తుంటూనే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఈ పూల యొక్క అందాలు అంతలాగా అట్రాక్ట్ చేస్తున్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, మా గార్డెన్లో ఆ గులాబీ మొక్కకు పూచిన గులాబీ పూలు. ఈ పూలు కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్.